నేపాల్లో ఏర్పడిన ఉద్రిక్త పరిస్థితుల్లో చిక్కుకున్న తెలుగు ప్రజలను సురక్షితంగా స్వస్థలాలకు తీసుకురావడంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక పాత్ర పోషించింది. ఈ విషయంలో నారా లోకేష్ గారి చొరవతో ప్రత్యేక విమానం ఏర్పాటు చేసి తెలుగువారిని రక్షించడం విశేషం. లోకేష్ మానవతా దృక్పథంతో వ్యవహరించి RealTimeGovernance ద్వారా సహాయక చర్యలను పర్యవేక్షించారు. ఎమ్మెల్యే JyothulaNehru మాట్లాడుతూ లోకేష్ తక్షణ స్పందనకు అభినందనలు తెలిపారు. ప్రజల ప్రాణాలను రక్షించేందుకు కేంద్రంతో సమన్వయం చేసి పక్కా వ్యూహంతో ముందడుగు వేసిన లోకేష్ కృషి మరోసారి తెలుగుదేశం పార్టీ ప్రజా సంకల్పాన్ని రుజువు చేసిందని అన్నారు.
మీరంతా వార్తల్లో చూస్తుంటారు, తెలుగుదేశం పార్టీ ఒక నిబద్ధత కలిగినటువంటి రాజకీయ పార్టీ, మరింత నిబద్ధతతోటి ఒక మానవతావాదిగా చిన్న వయసులోనే నారా లోకేష్ నిన్న అతను తీసుకున్నటువంటి నిర్ణయం చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది. నేనైతే నిజంగా ఒక ఆరు లక్షల మందితో సమావేశం జరుగుతున్నటువంటి దాన్ని ప్రధానంగా చూస్తాడు తప్పించి, మొన్న అక్కడ జరిగినటువంటి ఇటీవల జరుగుతున్నటువంటి మారణ హోమం ఎక్కడ నేపాల్లో, ఆ మారణ హోమాన్ని లో మనోళ్ళు రెండు వందల డెబ్బై మంది దాకా చిక్కుపోయినటువంటి పరిస్థితి ఉంటే వివిధ కారణాల్లో, ఇందులో పిల్గ్రిమ్స్ ఉంటారు, యాత్రా ప్రదేశాలు చూడడానికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, అక్కడ బ్రతుకు తెరువు కోసం వెళ్ళిన వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంతమంది ఆ మారణ హోమ యుద్ధకాండలో వెళ్ళి చిక్కుపోతే అతను ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ను వదులుకుని, ఎందుకంటే ఆరు వందల ఆరు లక్షల మంది జనం దొరకడం నాయకుడికి అదృష్టం. కనీసం ఒక గంటన్నా వాళ్ళతో అతను మాట్లాడుకోవడానికి, అతను చేసినటువంటి కార్యక్రమాలు చెప్పుకోవడానికే అవకాశం ఉండే పరిస్థితి. అటువంటి దాన్ని కూడా లెక్క చేయకుండా వదిలేసుకుని మానవతావాదిగా ఒక చక్కని నిర్ణయం తీసుకొని ఇమీడియట్గా సెక్రటరియట్కి వెళ్ళి గవర్నెన్సీ ఇదిలోకి వెళ్ళి అక్కడి నుంచి కంట్రోల్ రూములో కూర్చొని మానిటర్ చేసి ఎంతమంది బాధితులు ఉన్నారన్న దాన్ని ప్రధానంగా గుర్తించి ఎవరు ఎవరు ఎక్కడ ఎక్కడున్నారు, ఆ ఉన్నటువంటి వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటి, విత్ ఇన్ వన్ అవర్లో ఇవన్నిటినీ కూడా ఆయన సేకరించి సేకరించిన తర్వాత తదుపరి వాళ్ళకి ఏం చేయాలి అన్నదాన్ని కూడా విత్ ఇన్ అవర్లోనే నిర్ణయం తీసుకుని ఇక్కడి నుంచి ఆ కార్యక్రమాన్ని అక్కడ చక్కబెట్టి అందరికీ ఆహారాన్ని అందించడం ఒక ఎత్తు అయితే, ఉన్నటువంటి సురక్షిత ప్రదేశాలకు చేర్చాల్సినటువంటి విధానాన్ని కానీ ఇవన్నీ తీసుకుని ఆయన నిన్న మన తెలుగు వారిని అందరినీ సురక్షితంగా ఈ రెండు వందల నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, బావిలో దూకి చచ్చిపో. నంద్యాల బై ఎలక్షన్లో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా రోడ్డడ్డు పరిగెట్టించి కాల్చి చంపేయాలన్నాడు ChandrababuNaidu. ఎందుకయ్యా నీకంత కక్ష? నిన్నటి రోజునే నూట ఈ పదిహేను మాసాల పరిపాలనా కాలంలో జరుగుతున్నటువంటి సక్సెస్, సుపరిపాలన ప్రజలకు అందుతున్నటువంటి తీరుని ఇవాళ సహించలేక, ఓర్వలేక, ఏం చెప్పాలో తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో నువ్వు నిజంగా నాయకుడివేనా? నిజమైనటువంటి రాజకీయ నాయకుడైతే ఈ రకంగా మాట్లాడు. బావిలో దూకి చచ్చిపో ChandrababuNaidu అంటాడు. నువ్వు చెప్పే అన్నీ అబద్ధాలు కాబట్టి. నీ అబ్బా నీకు అసలు ఏముందయా మాట్లాడడానికి? ఏమిచ్చారు, ఎవరిచ్చారు ప్రజలు నీకు ఈ హక్కుని? నీ క్యారెక్టర్ ఏంటి, నువ్వేటి, నీ పరిస్థితి ఏంటి? నేనేమంటానంటే ఇటువంటి మాటలు మాట్లాడేటటువంటి ఒక నాయకత్వం, నేను నాయకుడిని చెప్పుకునేవాడు మాట్లాడేటటువంటి దురదృష్టకర సంఘటనలు. వీటి వల్ల ప్రజల్లో ఒక రాంగు విధానం పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే నేను మాట్లాడితే నా ప్రాంత ప్రజలు కానీ నా ఫాలోయర్స్ కానీ దాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేస్తారు. మా నాయకుడు ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడాడు, దీన్ని మేము తీసుకుని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాలి. అలాగే నీకు ఒక రాజకీయ పార్టీ ఉంది, జనం నిన్ను స్వీకరించిన నీవెన్నంటే ఇవాళకి కూడా కొంతమంది జనం ఉన్నారు, ప్రజ నాయకులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. వాళ్ళకి నువ్వు ఇచ్చేటటువంటి మెసేజ్ ఇదా?
ఇవాళ నిన్ను నేను ఏదైతే ఇతను మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి ఈ బావిలో దూకి చచ్చిపో అని చెప్పేసి అని ఒకరిని ప్రేరేపణ చేసేటటువంటి విధానం అన్నది చట్టరీత్యా నేరం. ఇదే ఒక సెంటెన్స్ని బట్టి అందులో బాధ్యత ఉన్నవాడు మాట్లాడితే మరీ నేరం. అంటే ఇతను గుర్తించకపోవచ్చు, ఇతను అందరికంటే ఆర్థిక ఉగ్రవాది, ఆర్థిక నేరస్తుడు. కేవలం మనం సూపర్ సిక్స్ సక్సెస్ అనంతపురంలో పెట్టడానికి గల కారణం ప్రజలందరికీ మేము చేసినటువంటి పదిహేను మాసాల్లో చేసినటువంటి కార్యక్రమాలు తెలియజేయడం ఒక పక్క అయితే, రెండోది రాజకీయం కూడా అందులో ఉంటుంది. రాజకీయంగా కూడా ఎదుటోడికి సమాధానం చెప్పడానికి అవకాశం ఉండేటటువంటి పరిస్థితి. దాన్ని ప్రతిపక్షం అనాలో ఏమనాలో అర్థం కావట్లే. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆ రకంగా చేశారు. వాళ్ళకు కూడా అవాకులు చవాకులు ఆగుతున్నటువంటి సందర్భంలో వాళ్ళకి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అవకాశం కూడా ఈ సభ ద్వారా ఉంది. అయినా దాని అంతటిని కూడా వదులుకుని రాజకీయ స్వార్థం కాదు, ప్రజానాయకుడికి ప్రజా అవసరాలే ముఖ్యం అనేటటువంటి వ్యక్తిత్వాన్ని నిరూపించినటువంటి మహానాయకుడిగా ఇవాళ మనం లోకేష్ని కొనియాడాల్సినటువంటి అవసరం ఉంది. యావత్ ఆంధ్ర ప్రజలు కూడా ఆయనకి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలి, మనందరినీ అభివృద్ధి వైపు నడిపించేటటువంటి ఒక బలమైనటువంటి నాయకుడిగా తయారు కావడానికి ఆశీస్సులు ఇవ్వాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నేను ఆంధ్ర ప్రజానికాన్ని. నాకు మంచి మిత్రుడు, నూతనంగా రాజ్యసభ సభ్యుడైనటువంటి సానా సతీష్ ఈ రెండు వందల పదిహేను మందిని కూడా మన దేశం తీసుకురావడానికి కావాల్సినటువంటి ట్రాన్స్పోర్ట్, ఆ విమానాన్ని ఏర్పాటు చేయడం తన సొంత ఖర్చుల మీద, దాన్ని కూడా మనస్ఫూర్తిగా మనం అభినందించాలి. అందులో తను మనవడవడం మనవాడవడం మన జిల్లా వాడవడం అంటే తెలుగుదేశంలో అడుగు పెడితే పచ్చ జెండాని చేతిని పట్టుకుంటే అందరికీ అలవాటయ్యేది, ఆచరించేది అందరూ మానవతావాదం అనడానికి ఇది ఒక తార్కాణం కూడా. నిన్నొచ్చాడు, ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాడు. ఆ స్థాయిలో అనుభవించేటటువంటి ఎన్నో విధానాలు ఉన్నప్పటికీ కూడా నా వంతు సహకారాన్ని నేను అందిస్తాను అని చెప్పేసి అని ఇవాళ మన తెలుగు వారిని ఇక్కడ తీసుకురావడానికి కూడా తన వంతు సహకారాన్ని ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా సతీష్ను కూడా నేను అభినందిస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ కూడా ఒక మంచి ధైర్యాన్ని ఇచ్చింది. ఎప్పుడు ఎక్కడ ఎలా ఆపదొచ్చినా తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. ఆ విషయం నారా లోకేష్ ద్వారా మరోసారి స్పష్టమైంది. ఇదే కాదు, గతానికి ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే విత్తు ఒకటేస్తే మొక్క ఒకటి మొదలు కదా. ఇది ChandrababuNaidu నుంచి పుట్టుకొచ్చిందని నేను అంటాను. ఎందుకంటే ఇది గతంలో వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, ఇవాళ అధికార పక్షంలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ChandrababuNaidu గారు తెలుగువారు ఆపదలో ఉంటే తన సొంత ఖర్చుల మీద ఇమీడియట్గా విమానాలు పంపి అక్కడి నుంచి అక్కడ తీసి తీసుకొచ్చి వాళ్ళు రక్షించినటువంటి పరిస్థితి. ఆపద ఎక్కడుంటే అక్కడ చంద్రబాబు ఉంటాడు, తెలుగుదేశం పార్టీ ఉంటుంది. అదే విధానంతో నేను చెప్పినట్టుగా ఆ విత్తు ఏదైతే చంద్రబాబు జల్లినటువంటి విత్తు లోకేష్ మొక్క అయ్యాడో ఆ మొక్క కూడా నేడు ఈ రకంగా వ్యవహరిస్తుంది అనడానికి పెద్దలు ఊరికే చెప్పరుగా సామెతలు. ప్రజల కోసం రాజకీయ పార్టీని పెట్టాను, ప్రజల యొక్క సంక్షేమమే నాకు ప్రధాన కర్తవ్యం, ప్రజల ప్రజల యొక్క కష్ట సుఖాలే నేను పాలు పంచుకుంటాను అని గోలు గోలుగా రాష్ట్రం అంతా తిరిగి గగ్గోలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడో కనపట్టలే. ఈవేళైతే తెలుగువారు నేపాల్లో చిక్కుకుపోయి రెండు వందల పదిహేను మంది చిక్కుకుపోయి ఉంటే కనీసం ఒక శాంతవచనం కూడా పలకలేనటువంటి పరిస్థితి, ఒక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి విధానంలో ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, దాని మీద కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి.
నేను ప్రజానాయకుడిని అంటాడు. ఇక్కడ ChandrababuNaidu గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నాడు. వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చినటువంటి వారు తెలుగువారిని అందరినీ. అలాగే గల్ఫ్ గల్ఫ్ దేశాల్లో చిక్కుకుపోతే స్వదేశాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు ఆనాడు. ఏమి డమక్కలు చెప్పుకునేటటువంటి కాదు, జరిగిన వాస్తవాన్ని ఒక్కసారి మళ్ళీ ప్రజల దృష్టిలో పెట్టి ప్రజలకు మన నాయకుడు ఈ రకంగా చేస్తున్నాడని చెప్పాల్సినటువంటి కనీస బాధ్యత నా మీద ఉంది అనేటటువంటి ఆలోచనతో నేను ఈరోజు మీ ముందు ఈ మాటలు చెప్పదలుచుకున్నాను. అయితే ఇంత బాధలో కూడా వందల పదిహేను మందిని కూడా సురక్షితంగా మనకు తీసుకు మనం మన దేశం తీసుకురావడం చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్న ఒక ఎల్డర్గా, ఇటువంటి వాడు తెలుగుదేశం పార్టీలో ఒక నాయకుడిగా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ అతి చిన్న వయసులోనే ఇది ఒక తెలుగుదేశం పార్టీకి, తెలుగు ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఒక అదృష్టంగా కూడా భావించాలి. ఇటువంటి నాయకత్వం మనకి పురోభివృద్ధి చెందుతున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇక్కడ నిన్న ఒకసారి మీ అందరు మనకే అందరికీ కూడా తెలియాలి, మొట్టమొదటిగా నేను తీసుకున్నది తెలుగువారి ఆపద అనే పదం వినబడితేనే చాలు నన్ను దాటి వారిని టచ్ చేయాలనే విధంగా ఆపదకి అడ్డుగా నిలిచారు నారా లోకేష్. ఇది నా ఉవాచ కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఉవాచ. అలాగే మానవీయ స్పందనతో తమ ప్రజల పట్ల ప్రభుత్వానికి ఉన్న బాధ్యతను లోకేష్ గారు చాటి చెప్పాడు ఇవాళ దీని ద్వారా. అంటే రేపు ఆపదలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా మాకు నారా లోకేష్ అనేటటువంటి ఒక మానవతావాది మాకు ఉన్నాడు, మమ్మల్ని ఆదుకుంటాడు అనేటటువంటి ధైర్యం అని ఇదొక తార్కాణం.
ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా లోకేష్ అడిగిన వెంటనే స్పందించడం కానీ, కేంద్రం సమన్వయం చేసుకుని ఈయన ఇచ్చినటువంటి ఆదేశాలను ఒక ప్రధానమంత్రి గారు ఏ రకంగా అయితే ఆదేశాలు ఇస్తే నిమిషాల్లో ఆ ఆదేశాలను అమలు చేస్తారో అదే రకంగా ఈయన ఇచ్చినటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా కూడా కేంద్ర ప్రభుత్వం ఆ ఆదేశాలను అమలుపరిచి ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా సురక్షిత ప్రాంతాలు తీసుకురావడం, తీసుకొచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఇవాళ మన భారతదేశం తెచ్చుకోవడం జరిగింది. అయితే మొత్తానికి దీంట్లో ఉన్నటువంటి విధానం ఏంటంటే, లోకేష్ ప్రజల కోసం నిత్యం పనిచేస్తాడు, అనునిత్యం ఆలోచన చేస్తాడు, తన కోసం కాకుండా తనకు దొరికినటువంటి అందుకని ఇది చిన్నదల్ల మాట అనుకోవచ్చు, కానైనా ఇది చాలా సమాజానికి మాత్రం చాలా ప్రమాదకరమైనటువంటి మాటలు ఇవి. దీన్ని ఇవాళ న్యాయ వ్యవస్థ సుమోటోగా తీసుకుని దీన్ని కోర్టు దీని మీద కేసు కూడా పెట్టించాల్సినటువంటి బాధ్యత న్యాయ వ్యవస్థ మీద ఉంది అని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను. నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాట అంత నికృష్టమైనటువంటి మాట, అంత నీచమైనటువంటి మాట, ఈ సమాజాన్ని భ్రష్టు పట్టించేటటువంటి మాట. కొంతమంది వ్యక్తుల్ని తప్పుడు దారి నడిపించడానికి ఉపయోగపడేటటువంటి మాట. కాబట్టి దీని మీద ఖచ్చితంగా చర్యలు ఉండాలి. భవిష్యత్తులో మళ్ళీ ఎవరూ కూడా ఈ రకమైనటువంటి విధానంతో మాట్లాడడానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి మీద అని చెప్పి ప్రధానంగా నేను ఒక ప్రజాస్వామ్యవాదిగా దీన్ని నేను మనవి చేసుకుంటున్నాను. సభ్యత్వం ఉన్నటువంటి వ్యక్తిగా మనం కోరేది న్యాయ వ్యవస్థ, అత్యున్నతమైనటువంటి న్యాయ వ్యవస్థను కాబట్టి దాన్ని మనం విన్నవించుకోవడమే మంచిది.